IPL అంటే యువ ఆటగాళ్లకు భవిష్యత్తు, సీనియర్లకు ఫిట్నెస్ పరీక్ష, అభిమానులకు పండగ. కానీ భారీ ఫ్రాంచైజీని నడిపించడంలో తెర వెనక ఎంత కష్టముందో తెలుసా? ఆ కష్టం మొత్తం మోస్తున్న మహిళల గురించి ఎప్పుడైనా ఆలోచించారా? అవును, IPL చాలా జట్లను నిజంగా ముందుండి నడిపిస్తున్న పవర్ఫుల్ ఉమెన్ లీడర్స్ ఉన్నారు.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
Number one Nita Ambani, Mumbai Indians power lady. Reliance అధినేత ముఖేష్ అంబానీ సతీమణి నీతా అంబానీ IPL మొదటి సీజన్ నుంచి ముంబై ఇండియన్స్ జట్టుకు బలమైన పునాది వేసిన మహిళ. ఆమె నాయకత్వంలోనే ఐదు సార్లు ఛాంపియన్ అయింది. Strategy, player development, team morale ప్రతి విషయంలో నీతా అంబానీ స్ట్రాంగ్ ఇన్పుట్ ఉంటుంది. Number two Kavya Maran, Sunrisers Hyderabad young and energetic C E O. Sun Group వారసురాలు కావ్య మారన్ ఎం IPL లో అత్యంత యంగెస్ట్ మరియు యాక్టివ్ సీఈఓలలో ఒకరు. రెండు వేల పద్దెనిమిది నుంచి ఎస్ఆర్హెచ్ ను ముందుండి నడిపిస్తున్న కావ్య మ్యాచ్ జరుగుతున్నప్పుడు ఆమె రియాక్షన్ లో సోషల్ మీడియాలో ఎప్పుడు వైరల్ అవుతూనే ఉంటాయి. ట్రాన్స్ఫర్మేషన్, టీమ్ బిల్డింగ్ లో కావ్య పాత్ర చాలా కీలకమైనది. Number three Preity Zinta, Punjab Kings heart and soul. Bollywood star Preity Zinta Punjab Kings కు సహ యజమాని. జట్టు ఇప్పటి వరకు ట్రోఫీ గెలవకపోయినా ప్రీతి జట్టు కోసం ఎన్ని కష్టాలు పడినా రెడీ. అమెరికాలో ఉన్నప్పటికీ IPL టైంలో ఇండియాకు వచ్చి జట్టుతో కలిసి ఉంటారు. మొదటి నుండి చివరి మ్యాచ్ వరకు ఆమె ఎనర్జీ అన్నది అసలు తగ్గదు. Number four juhi Chawla, K K R మార్చిన కీలక మహిళ. Kolkata Knight Riders co owner Juhi Chawla ప్రారంభ సీజన్లలో KKR నలుపు జెర్సీ ధరించేది. ఈ రంగు అశుభం తెస్తుందని భావించి జెర్సీ మార్చాల్సిందే అని ఒత్తిడి చేసిన వ్యక్తి జూహీ. ఆ జెర్సీ మార్చిన తర్వాతే KKR మూడు సార్లు టైటిల్ దక్కించుకుంది. ఫ్రాంచైజీ తీసుకునే నిర్ణయాలలో ఆమె ఇన్వాల్వ్మెంట్ చాలా strong. Number five Rupa Gurunath, C S K ఒక్క సైలెంట్ ఫోర్స్. చెన్నై సూపర్ కింగ్స్ వెనక పనిచేస్తున్న silent leader Rupa Gurunath. C S K cricket limited director గా జట్టులో చాలా కీలక నిర్ణయాలను ఆమెనే టేక్ చేస్తారు. ఇక తమిళనాడు క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షురాలుగా ఉన్నప్పుడు టిఎన్ టీం రెండు సార్లు సయ్యద్ ముస్తాఫా అలీ ట్రోఫీ గెలిచింది. ధోని కోచ్ పని ముందు కనిపిస్తే రూపా గురునాథ్ పని మాత్రం తెర వెనక ఉన్న చాలా పెద్దది. వీళ్ళందరి కష్టమే IPL మనం చూస్తున్న జట్ల శక్తి. క్రీడల ప్రపంచంలో మహిళల ప్రభావం ఎంత పెద్దదో ఈ పవర్ హౌస్ లీడర్ మరోసారి నిరూపించారు.